ఒకానొకప్పుడు గ్రీసు దేశంలో జూగిస్ అనే గొప్ప చిత్రకారుడు ఉండేవాడు. ఆయన తన చిత్రాల్లో ఎక్కువగా పళ్ళు, పువ్వులను చిత్రించేవాడు. ఆ చిత్రాలు చాలా సహజంగా ఉండేవి. వాటిని చూసిన వాళ్ళు చాలాసార్లు అవి నిజమైన పళ్ళు, పూలు అని భ్రమపడేవారు. ఒకసారి ఆయన కొన్ని యాపిల్ పళ్లను చిత్రించాడు. ఆ చిత్రాన్ని చూసిన కొన్ని పక్షులు ఆ పటాన్ని ముక్కుతో పొడవసాగాయి. ఆ దృశ్యాన్ని చూసిన వాళ్ళంతా ఆయన్ని మీరు చాలా అద్భుతమైన చిత్రకారులు అంటూ ప్రశంసల జల్లు కురిపించారు. దాంతో ఆయనకు ఈ ప్రపంచంలో అందరికన్నా తానే గొప్ప చిత్రకారుణ్ణి అనే భావం కలిగింది. క్రమంగా అది అహంభావంగా మారింది. ఆ కాలంలోనే అదే ఊళ్ళో పారేషియస్ అనే ఇంకో చిత్రకారుడు ఉండేవాడు. అతడు కూడా మంచి చిత్రకారుడు. ఒకరోజున జూగిస్, ఈ ప్రపంచంలోకెల్లా నేనే అత్యంత అత్యుత్తమ చిత్రకారుణ్ణి, నాలాగా ఇంకెవ్వరూ చిత్రాలు గీయలేరు అని సందర్శకులతో అన్నాడు. పారేషియస్ ఆ మాటల్ని విని నవ్వుకున్నాడు. ప్రతిభావంతుడైన చిత్రకారుడు జూగిస్లో అహంకారాన్ని ఎలాగైనా తొలగించాలనుకున్నాడు. నేనొక అందమైన చిత్రాన్ని గీస్తాను, అది చాలా ప్రత్యేకంగా ఉండేలా చూస్తాను, దాన్ని జూగిస్కి చూపిస్తాను, అప్పుడేమంటాడో చూద్దాం అనుకున్నాడు మనసులో. అనుకున్నట్టుగానే పారేషియస్ ఒక చిత్రాన్ని గీశాడు. అందులో ఒక తెర వెనుక అందమైన అమ్మాయి నిల్చుని ఉన్నట్టుగా ఉంది. ఆ తెర ఎంతో అద్భుతంగా చిత్రించడంతో కుట్లు అల్లికలతో తయారైన నిజమైన పరదాను ఆ పటం మీద కప్పినట్టుగా కనిపిస్తూ ఉంది. ఆ తరువాత జూగిస్ను తన ఇంటికి పారేషియస్ సాదరంగా ఆహ్వానించాడు. అయ్యా, నేనొక బొమ్మ గీశాను. ప్రపంచంలోనే అత్యుత్తమమైన మీలాంటి చిత్రకారుడు దాన్ని చూసి అభిప్రాయం చెప్పాలి. అందులో ఉన్న తప్పులు చెబితే నేను సరిదిద్దుకుంటాను అన్నాడు వినయంగా. ఆ చిత్రాన్ని జూగిస్ పరిశీలనగా చూస్తూ, కొంచెం ఆ తెరను తొలగించండి, అప్పుడు ఆ బొమ్మను స్పష్టంగా చూసి నా అభిప్రాయం చెప్తాను అన్నాడు. అయ్యా, అది తమరు అనుకుంటున్నట్టు నిజమైన తెర కాదు, అది కూడా నేను చిత్రించిందే, ఆ చిత్రంలోని భాగమే అన్నాడు పారేషియస్. దాంతో జూగిస్ అహంభావమంతా పటాపంచలైంది. సిగ్గుతో తల వంచుకుని, నిస్సందేహంగా నువ్వే నాకన్నా మంచి చిత్రకారుడివి. నా చిత్రంలోని యాపిల్ పళ్లను చూసి పక్షులు మాత్రమే అవి నిజమైన పళ్లుగా భావించాయి. కాని ఒక చిత్రకారుణ్ణి అయిన నేను సైతం నీ చిత్రంలోని పరదాను నిజమైన దానిగా పొరబడ్డాను. నాకు మంచి గుణపాఠం చెప్పావు. ఇకపై ఎన్నటికీ గర్వించను అన్నాడు.
కొంతకాలం గడిచాక జ్యూగిస్ ఇంకో చిత్రాన్ని గీశాడు. ఆ బొమ్మలో ఒక పిల్లవాడు తన చేత్తో ద్రాక్ష పళ్ల గుత్తిని పట్టుకుని నిల్చున్నట్టుగా ఉంది. ఆ చిత్రాన్ని చూసిన కొన్ని పక్షులు రివ్వున వచ్చి ఆ అబ్బాయి చేతిలో ఉన్న ద్రాక్షపళ్ల గుత్తుని ముక్కుతో పొడవసాగాయి. అది చూసి జ్యూగిస్ షాక్ అయ్యాడు. ఎందుకలా డీలా పడిపోయావు? నువ్వు చిత్రించిన పళ్లను పక్షులు ఎప్పటిలాగే నిజమైనవిగా భ్రమించాయి కదా. ఒక చిత్రకారునికి ఇంతకంటే మంచి ప్రశంసలు ఏం కావాలి అన్నాడు పారేషియస్. నిజమే, కాని పక్షులు పిల్లవాణ్ణి చూస్తే బెదురుతాయి. కాని ఈ బొమ్మలోని అబ్బాయిని చూసి అవి బెదరకపోగా అతని చేతిలోని పళ్లను పొడుస్తున్నాయి. అంటే ఆ అబ్బాయి బొమ్మ వాటికి నిజమైన బాలుడ్లా కనిపించడం లేదన్నమాటే కదా. నేను చిత్రించిన పళ్ళు మాత్రమే సహజంగా కనిపిస్తున్నాయి. నాకు పళ్ళు పూలను తప్ప మనుషులు నిజమైన వ్యక్తులుగా కనిపించేలా చిత్రించడం రాదన్నమాట అన్నాడు జ్యూగిస్ విచారంగా. దానిదేముంది, ఇది సాధించిన వాడివి అది సాధించలేవా? సాధనతో నేర్చుకుంటే పూలు పళ్లే కాదు, మనుషుల చిత్రాల్లో కూడా జీవం ఉట్టిపడేలా గీయగలవు. అందుకు నేను సహాయం చేస్తాను అన్నాడు పారేషియస్. అహంకారం, అతి విశ్వాసం తగ్గిపోవడంతో జ్యూగిస్ తన చిత్రకళను మెరుగుపరుచుకోవడంలో లీనమయ్యాడు. ఆత్మవిశ్వాసానికి అహంకారానికి సన్నని గీత ఉంటుంది. నేను చేయగలను అనుకోవడం ఆత్మవిశ్వాసం, నేను మాత్రమే చేయగలను అనుకోవడం అహంకారం. నాలో కూడా టాలెంట్ ఉంది అనుకోవడం పాజిటివ్ అండ్ హెల్దీ థింకింగ్. నాలో మాత్రమే టాలెంట్ ఉంది అనుకోవడం అహంకారానికి దారితీసే నెగటివ్ థింకింగ్. అహంభావం అనే నెగటివ్ ఎమోషన్లో కొట్టుకుపోయేటప్పుడు మనలో ఉన్న లోపాలేవి మనకు అర్థం కావు. అచ్చం జూగిస్ లాగా నేనే గొప్ప చిత్రకారుణ్ణి అని విర్రవీగిన జూగిస్ మనుషుల బొమ్మల్ని గొప్పగా గీయలేడనే విషయాన్ని తెలుసుకోలేకపోయాడు. దాంతో అతని టాలెంట్ పక్షులు పువ్వుల వరకే పరిమితమైంది. అహంభావం తగ్గి ఇతరుల టాలెంట్ని కూడా గుర్తించగలిగే స్థితికి వచ్చిన తర్వాత లోపాల్ని సరిదిద్దుకుని తన టాలెంట్ని పెంచుకోగలిగాడు. ఎవరైనా అంతే. అహంకారం వదిలి ఆత్మవిశ్వాసంతో ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటే మీ టాలెంట్కి కూడా లిమిటేషన్స్ ఉండవు.